Praise lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి గత కొన్ని వారాలుగా మా ఈ ఛానల్లో బైబిల్ చరిత్రలో యెండిపోయిన ఒక రాజు చెయ్యి అనేటటువంటి అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ రావడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే ఈ అంశానికి సంబంధించినటువంటి విషయాలను ఈ దినాన్ని కూడా మనం తెలుసుకునబోతున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, దయతో ప్రతి ఒక్కరూ ఈ అంశానికి సంబంధించిన విషయాలను మరి ప్రార్థనాపూర్వకంగా దేవుని ఆత్మ నడిపింపులో దేవుని యొక్క వాక్యాన్ని ఆధారము చేసుకొని వాక్యాన్ని వివరిస్తూ మీకు తెలియపరుస్తూ ఉన్నప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ ప్రార్థనాపూర్వకంగా ఈ యొక్క ఆధ్యాత్మిక ఈ విషయాలను, ఈ అంశానికి సంబంధించిన ఆత్మ సంబంధమైన ఈ విషయాలను ప్రతి ఒక్కరూ వినాలని ప్రభు సేవకునిగా నేను మీకు తెలియపరుస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే మరి దీనికి ముందు వారాల్లో చెప్పబడినటువంటి ఈ అంశానికి సంబంధించిన విషయాలు ఎంతోమంది ఆత్మీయులు వీక్షిస్తూ వారు పొందుతున్నటువంటి ఆత్మ సంబంధమైన ఆధ్యాత్మిక దీవెనలను మాకు తెలియపరుస్తున్న విధానాన్ని బట్టి మరి మిమ్మును బట్టి దేవాదేవునికి నిండు హృదయముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఇటువంటి ఆధ్యాత్మిక సందేశాలు మన యొక్క ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో మేలుకరమైనవి, దీవెనకరమైనవి, దేవుని యొక్క శక్తిని తెలియపరిచేటటువంటి అంశ సందేశాలై ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, ఇటువంటి మరి అంశాలకు సంబంధించిన విషయాలు మరి వివరించి తెలియపరుస్తున్నప్పుడు మన జీవితంలో, మన ఆధ్యాత్మిక జీవితాల్లో ఎటువంటి లోటుపాట్లున్నా అవి మనం సరిచేసుకోవడానికి కూడా ఇటువంటి అంశ సందేశాలు మన యొక్క ఆత్మీయ క్షేమాభివృద్ధికి కూడా ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయని ప్రభు సేవకునిగా నేను మీకు తెలియపరుస్తున్నాను. రండి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ అంశానికి సంబంధించినటువంటి మూల వాక్య వచనములు ప్రియా దేవుని బిడ్డలారా మనం చదువుకొని ఈ అంశానికి సంబంధించిన మరి ఈరోజు మనం తెలుసుకొనబోయేటటువంటి విషయాల్లోనికి మనం వెళ్ళిపోదాం. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే మరి రాజుల మొదటి గ్రంథము 13వ అధ్యాయం 4వ వచనములో ఏమండి ప్రియా దేవుని బిడ్డలారా రాయబడినటువంటి ఆ వాక్య ఆ వచనమును నేను చదువుతున్నాను. ప్రతి ఒక్కరు ప్రార్థన పూర్వకంగా వినవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో నేను మిమ్మల్ని కోరుతున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, అక్కడ ఈ విధముగా వ్రాయబడి ఉన్నది: బేతేలు నందున్న బలిపీఠమును గూర్చి ఆ దైవజనుడు ప్రకటించిన మాట రాజైన యరొబాము విని బలిపీఠం మీద నుండి తన చెయ్యి చాపి వానిని పట్టుకొనమని చెప్పగా అతడు చాపిన చెయ్యి ఎండిపోయెను, దానిని వెనుకకు తీసుకొనుటకు అతనికి శక్తి లేకపోయెను అని మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈ అంశానికి సంబంధించినటువంటి ఏమండి మరి విషయాలలో భాగంగా ప్రియా దేవుని బిడ్డలారా, గత వారం ఇశ్రాయేలు రాజు అయినటువంటి మరి ఆ మొదట ఆ యరొబాము తన అధికారాన్ని, తన సింహాసనాన్ని, తన పదవిని కాపాడుకొనుటకును తన అధికారాన్ని సుస్థిరం చేసుకొనుటకును ప్రియా దేవుని బిడ్డలారా, లేక తన స్వార్థ రాజకీయ జీవితము కొరకై దేవుని ప్రజలను ప్రియా దేవుని బిడ్డలారా దేవునికి ఎలా దూరం చేసి ఉన్నాడో, ప్రియా దేవుని బిడ్డలారా గత వారం మనం తెలుసుకుని ఉన్నాము. అంతేకాదు, దేవుని ప్రజలను దేవుని త్రోవలో నుండి తాను ఏర్పరిచిన తన త్రోవలోనికి మరి ఎలా రప్పించుకున్నాడో, మరి తన వైపునకు త్రిప్పుకున్నాడో ప్రియా దేవుని బిడ్డలారా, తన త్రోవలోనికి ఎలా ఏమండి మార్చి ఉన్నాడో గత వారం మనం తెలుసుకొని ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు తన ప్రజలకు నిర్ణయించిన ఆధ్యాత్మిక విధి విధానాలను ఎన్ని విధాలుగా, ఎన్ని రకాలుగా ఏమండి మార్చివేసి ఉన్నాడో ప్రియా దేవుని బిడ్డలారా మనం తెలుసుకొని ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఇందులో భాగంగానే ప్రియా దేవుని బిడ్డలారా ఇశ్రాయేలీల మధ్యలోనికి కల్తీ మత విధానాన్ని తీసుకుని వచ్చి ఉన్నాడని గత వారం మనం చెప్పుకోవడం జరిగినది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఎందుకు ఈ విషయాలు మరొకసారి ఈ విధంగా మీకు తెలియపరచడం జరుగుతుందంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈ అంశానికి సంబంధించిన విషయాలను కొత్తగా మరి ఈ వీడియో ద్వారా ఒకవేళ చూస్తున్న వారు ఉండవచ్చు కనుక వారి నిమిత్తమై మరొకసారి ఈ విషయాలను ఈ విధంగా మరి తెలియజేయడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, గత వారం ఏ ఏ విషయాలు మరి తెలియపరచడం జరిగినదో ఆ విషయాలను అటువంటి ఆత్మీయులకి కూడా తెలియపరిచే ప్రయత్నంలోనే మరొకసారి ఈ విషయాలను తెలియపరచడం జరిగి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఇందులో భాగంగా ఈరోజు మరి అనేకమైనటువంటి విషయాలను మనం తెలుసుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మనిషిలో కలిగే స్వార్థము అనేది హెచ్చించిన దేవునిని మర్చిపోయేటట్లు చేస్తుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. హెచ్చించిన దేవునికి విరోధముగా నడుచుకున్నట్లు కూడా చేస్తుంది. హెచ్చించిన దేవుని మార్గములో నుండి తొలగిపోయేటట్లు కూడా చేస్తుంది. అనేకులను ఏమండి తొలగించినట్లు కూడా నడిపిస్తుంది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క విషయాలన్నీ కూడా మరి మొదటి యారోబాము రాజులో మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే ఈ మొదటి యారోబామునకు అధికారమును ఇచ్చి ఇశ్రాయేలు 10 గోత్రాల మీద రాజుగా నియమించిన ఏమండి రాజుగా నియమించినది దేవుడు అని మనం తప్పక తెలుసుకోవాలి. ఈ విషయాలు ప్రియా దేవుని బిడ్డలారా రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయం 29 నుండి 40 వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, అంతేకాదు ఇదే విషయాన్ని దేవుడు ఈ మొదటి యారోబాము రాజు భార్యతో అహియా ప్రవక్త ద్వారా చెప్పుటను కూడా మనం చూడగలం. రాజుల రెండో గ్రంథం 14వ అధ్యాయం అంతటి ద్వారా ఈ విషయాలు మనకు తెలియపరచబడుతూ ఉంటాయి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాజుల రెండో గ్రంథం 14వ అధ్యాయం ప్రియా దేవుని బిడ్డలారా అక్కడ విషయాలు మనం చూస్తున్నప్పుడు ఈ మొదటి యారోబాము అప్పటికే ప్రియా దేవుని బిడ్డలారా దేవుని విశ్వాసము నుండి పూర్తిగా తొలగిపోయి విశ్వాస భ్రష్టుడు అయిపోయాడు ప్రియా దేవుని బిడ్డలారా. అదేవిధంగా పూర్తిగా విశ్వాస ఘాతకుడుగా కూడా మరి మారిపోయాడు. పూర్తిగా దైవ విరోధిగా ఏమండి దుర్మార్గుడుగా కూడా అయిపోయి ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఆయన నడుచుకుంటూ ఉన్నప్పుడు తనకు తగులుతున్నటువంటి దెబ్బ మీద దెబ్బను బట్టి ప్రియా దేవుని బిడ్డలారా, తన భార్యను అహియా ప్రవక్త దగ్గరకు ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి యారోబాము పంపినప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, అహియా ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేసిన మాటల్లో ఈ విషయాలు మనకి తెలియపరచబడుతుంటాయి. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. రాజుల మొదటి గ్రంథం 14వ అధ్యాయం 1 నుండి 7 వరకు, 14వ అధ్యాయం 6 నుండి 20, 14వ అధ్యాయం 6 నుండి 9 వరకు రాయబడిన వాక్యవచనాల విషయాలు మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. ఎందుకు ఈ విషయాలు ఇంత వివరముగా మీకు తెలియపరుస్తున్నానంటే, మరి ఈ యొక్క ఇశ్రాయేలు రాజు అయినటువంటి ఈ మొదటి యారోబామును హెచ్చించిన వాడు దేవుడే. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఎప్పుడైతే ఈ మొదటి యారోబాములో స్వార్థం అనేది కలిగిందో ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మరి ఆ స్వార్థం అనేది తను ఎలా నడిపించిందంటే హెచ్చించినటువంటి దేవునికి విరోధముగా నడుచుకునేటట్లు నడిపించింది ప్రియా దేవుని బిడ్డలారా. మరి ఆ ఒక 13వ అధ్యాయమే కాదు, 12వ అధ్యాయంలోనే కాదు ప్రియా దేవుని బిడ్డలారా, 14వ అధ్యాయానికి వచ్చేటప్పటికి పూర్తిగా దేవునికి మరి దైవ విరోధిగా మరి మార్చబడినట్లు మరి మొదటి యారోబాముని మనం చూస్తూ ఉంటాం. పిల్లరా, 14వ అధ్యాయములో ఇప్పుడు మరి నేను చెప్పినటువంటి మాటలు అక్కడ మీకు కనబడుతూ ఉంటాయి. అక్కడ కూడా దేవుడు మరి ఈ యొక్క మరి ఏం చేస్తాడంటే ఈ మొదటి యారోబాము ఆ రాజు ఏం చేస్తాడంటే ఒక విషయం నిమిత్తమై తన భార్యను మరి అహియా ప్రవక్త దగ్గరికి పంపుతాడు. ఎందుకంటే తనకు పుట్టినటువంటి కుమారుడు ఆ మరణకరమైన పరిస్థితిని ఎదుర్కొంటాడు. ప్రియా దేవుని బిడ్డలారా, అతడు బాగుపడతాడో బాగుపడడో ఈ విషయాన్ని అహియా ప్రవక్త దగ్గర దేవుని యొద్ద మరి అడిగి తెలుసుకునే ప్రయత్నం కొరకు మరి యారోబాము తన భార్యను పంపినప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, అక్కడ అహియా ప్రవక్త ద్వారా దేవుడు మరొకసారి, ఇగో నేను మరి యారోబాముని హెచ్చించాను, ఎంతగా హెచ్చించానంటే ఎంత అంతగా చాలా ఉన్నతంగా నేను హెచ్చించాను. అయితే హెచ్చించినటువంటి నాకు విరోధముగా ఈ విధంగా నడుచుకోవడమే కాకుండా నా ప్రజలను కూడా మరి నా నుండి దూరము చేసి నా సన్నిధి నుండి దూరము చేసి ఉన్నాడని ఈ విషయాలు ప్రియా దేవుని బిడ్డలారా, మరి యారోబాము తన భార్యను అహియా ప్రవక్త దగ్గరికి ఒక విషయం నిమిత్తమే పంపాడు. ఆ పంపిన విషయం దేవుడు అహియా ప్రవక్త ద్వారా తెలియపరుస్తూ, అంటే ఆ కుమారుడు ఇంకా బ్రతకడు, ఆ కుమారుడు చనిపోతాడనే విషయాన్ని మరి తెలియపరుస్తూ యారోబాముని హెచ్చించినటువంటి ఆ విషయాన్ని దేవుడు చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, అప్పటికే యారోబాము పరిస్థితి దేవునికి విరోధంగా మారిపోయాడు. ఏమండి, మరి దేవునికి బహు వ్యతిరేకగానే బ్రతుకుతూ ఉన్నాడు. కానీ ఏ రకమైన పశ్చాత్తాపం యారోబాములో లేదు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ప్రియా దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ విషయాలు మీకు తెలియజేయడం జరిగిందంటే, దేవుడు యారోబాముని హెచ్చించాడు. కానీ యారోబాములో కలిగిన స్వార్థము యారోబాముని దేవునికి విరోధముగా నడుచుకునేటట్లు, దేవుని ప్రజలను దేవునికి దూరము యారోబాము చేసేటట్లు, దేవుని ప్రజలను కూడా దేవునికి దైవ విరోధులుగా చేసేటట్లు యారోబాము నడిపించినట్లు, యారోబాము నడిచినట్లు ప్రియా దేవుని బిడ్డలారా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం మర్చిపోకూడదు. ప్రియా దేవుని బిడ్డలారా, హెచ్చించినటువంటి దేవునికి తెలుసు మనల్ని ఎలా స్థిరపరచాలో, ప్రజల ద్వారా ఎటువంటి గుర్తింపును ఇవ్వాలో, మంచి పేరు ప్రఖ్యాతులు కలుగజేయాలో ఆయనకు తెలుసు ప్రియా దేవుని బిడ్డలారా. కానీ కొంతమంది ఈ విషయాన్ని ఆధ్యాత్మిక భక్తి విధానములో తెలుసుకునేటటువంటి ప్రయత్నమును చేయరు సరికదా ప్రియా దేవుని బిడ్డలారా. వారిలో దాగి ఉన్నటువంటి మానవ బుద్ధిని, స్వార్థ బుద్ధిని, మట్టి బుద్ధిని, అవివేకపు బుద్ధిని, అజ్ఞానపు బుద్ధిని, మూర్ఖపు బుద్ధిని బయటికి తీస్తారు ప్రియా దేవుని బిడ్డలారా. దానినే నమ్ముకుంటారు, అది చెప్పినట్లు వారు నడుస్తారు, దాని ద్వారా అన్నిటినీ కాపాడు కొనగలమని వారి యొక్క నమ్మిక. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఇదే వారి జీవితాలకు శాపంగా మారుతుంది ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ఈ విషయాన్ని కొంతమంది తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. ఎవరు అంటే యారోబాము లాంటి వారు తప్పక తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. మరి అయితే కొంతమంది తెలుసుకోరు ప్రియా దేవుని బిడ్డలారా. విషయాలు గమనించండి. ఒకవేళ తెలుసుకుంటే వారి ధన్యులు అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. తెలుసుకొనకపోతే ఇక అదే వారి చివర. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, వారికి దగ్గర రోజులు పడినట్లే. దేనికి అంటే ప్రియా దేవుని బిడ్డలారా, సమస్తమును కోల్పోవడానికి, సమస్తమును ఏమండి మరి పోగొట్టుకోవడానికి అని మర్చిపోవద్దు ప్రియా దేవుని బిడ్డలారా. విషయాలు గమనించండి. అంటే సమస్తాన్ని దేవుడే వారికి దూరము చేసేటటువంటి ఆ పనికి ఆయన పూనుకుంటాడు ప్రియా దేవుని బిడ్డలారా. విషయాలు గమనించండి. కనుక మరి యారోబాము లాంటి వారు తప్పక ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి. అంటే కొంతమంది యారోబామును అనుసరించి వారిగా ఉంటూ ఉంటారు. అలాంటి వారు ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుంటూ ఉండాలి. ఎలాంటి విషయాలంటే ప్రియా దేవుని బిడ్డలారా, మనలో దాగి ఉన్నటువంటి ఏమండి ఆ ఒక స్వార్థ బుద్ధి కానీ, లేకపోతే ప్రియా దేవుని బిడ్డలారా ఆ మానవ బుద్ధి మనల్ని కొన్ని కొన్ని సందర్భాలు ఏం చేస్తూ ఉంటుందంటే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి ఆధ్యాత్మిక భక్తి విధానములో ఏమండి కొన్ని విషయాలను ఏమండి దేవుని దగ్గర తెలుసుకునేటటువంటి ఆ ప్రయత్న విషయంలో మరి మనం ముందుకు వెళ్లకుండా ఏమండి అది మన మీద మనం ఆధారపడేటటువంటి విధానములో ప్రియా దేవుని బిడ్డలారా మనలను నడిపిస్తూ ఉంటుంది. మనం ఎప్పుడైతే ప్రతి విషయాన్ని మనలను హెచ్చించినటువంటి దేవుడు మరి దేవుడు అనే విషయం ప్రియా దేవుని బిడ్డలారా మరి ఆధ్యాత్మిక భక్తి విధానములో ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు ఆ జీవితం, ఆ ఒక నడవడిక, ఆ ఒక విధానము వేరుగా ఉంటుంది. ఒకవేళ తెలుసుకోకపోతే ప్రియా దేవుని బిడ్డలారా మరి దేవుని ద్వారా మనం పొందిన ప్రతి ఆశీర్వాదము మనకి దూరము చేయబడుతుంది. ఎవరి వలె అంటే యారోబాము వలె అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన అంశానికి చెందినటువంటి విషయాల్లో భాగంగా ఈ మొదటి యారోబాము రాజు ఏమండి ఇతనికి సంబంధించినటువంటి విషయాలు మొదటి రాజుల గ్రంథం 12వ అధ్యాయములోను 13వ అధ్యాయములోను ప్రియా దేవుని బిడ్డలారా మనం చూస్తున్నప్పుడు తాను చేసినటువంటి దేవునికి విరోధమైన అనేకమైన పనులు మనకు కనబడుతూ ఉంటాయి. ఆ పనులలో భాగంగా ప్రియా దేవుని బిడ్డలారా మరి యొక్క పనిని దేవునికి విరోధముగా ఏమండి చేటుకు నిశ్చయించుకున్నాడు, పూనుకున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా ఎవరంటే యారోబాము. ప్రియా దేవుని బిడ్డలారా అది ఏ పనియో ప్రియా దేవుని బిడ్డలారా తెలుసుకుంటూ మన అంశ సందేశంలోనికి మనం ఈ సమయంలో వెళ్ళిపోతున్నాం ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, నిజదేవుని ఖచ్చితమైనటువంటి ప్రవక్తలు, యాజకులు, నిజదేవుడు తాను ఏర్పరచుకున్న లేవీ గోత్రికులైన అహరోను సంతతి వారు చేయవలసిన యాజక ధర్మమును, అదేవిధముగా ధూపము వేయు పనిని తానే చేయుటకు బలిపీఠము దగ్గరికి ప్రియా దేవుని బిడ్డలారా వెళ్ళుటను మనం చూడగలం. ఈ విషయాలు ప్రియా దేవుని బిడ్డలారా మీరు తెలుసుకోవాలంటే మరి ఆ యొక్క రెఫరెన్స్లో నిర్గమకాండం 29వ అధ్యాయం 9వ వచనం, 40వ అధ్యాయం 15వ వచనం, సంఖ్యాకాండం 3వ అధ్యాయం 9 నుండి 10 వరకు, సంఖ్యాకాండం 18వ అధ్యాయం 1 నుండి 7 వరకు, రాజుల మొదటి గ్రంథం 12వ అధ్యాయం 32, సమూయేలు మొదటి గ్రంథం 13వ అధ్యాయం 8 నుండి 14 వరకు, దినవృత్తాంతాల 2వ గ్రంథం 26వ అధ్యాయం 16 నుండి 23లో ఉన్నటువంటి ఈ వాక్య వచనములను ప్రియా దేవుని బిడ్డలారా మీరు చూసినట్లయితే తప్పక ఈ విషయాలన్నీ మీకు తెలియపరచబడతాయి. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ధూపము వేయుటకు బలిపీఠము దగ్గరికి వెళ్ళి నిలవబడ్డాడో దేవుడు బలిపీఠము దగ్గర నిలిచినటువంటి రాజైనటువంటి యారోబాము వద్దకు దేవుడు తన ప్రవక్తను పంపి యారోబాముతో ఈ విధముగా మాట్లాడుటను చూడగలము. ఎందుకంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యారోబాము దేవుని బలిపీఠమునకు విరోధముగా తాను ఒక బలిపీఠమును కట్టించాడు. ఆ కట్టించిన బలిపీఠము దగ్గరే ఉన్నాడు. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, దేనికి ఆ కట్టించిన బలిపీఠము దగ్గర ఉన్నాడంటే ఆ బలిపీఠము ఏమండి మీద ధూపము వేయుటకు ప్రియా దేవుని బిడ్డలారా మరి అక్కడ ఉన్నట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే కట్టించిన బలిపీఠము విషయమై దేవుడు పంపినటువంటి దైవజనుడు చెప్పుచు ధూపము వేయుటకు వెళ్ళి ధూపము వేసిన యారోబాము మీదకు వచ్చే దేవుని తీర్పును, అదేవిధముగా యారోబాము ఏర్పరిచిన యాజకుల మీదకు వచ్చే దేవుని తీర్పును, అక్కడికి వెళ్ళి యారోబాము చెప్పినట్లు చేసిన వారందరి మీదకి దేవుడు పంపబోయే తీర్పును దేవుడు పంపిన దైవజనుడు ప్రవక్త ప్రకటించగా ప్రియా దేవుని బిడ్డలారా, యారోబాము మహా కోపోద్రేకుడై తనకున్న అధికారము బలమును బట్టి దేవుడు పంపిన దైవజనుని బంధించి శిక్షించాలని తలంచిన వాడై దేవుని తీర్పును ప్రకటించిన దైవజనుని పట్టుకొనమని యారోబాము తన చెయ్యిని ఆ దైవజనుని వైపునకు చాపగా రాజైనటువంటి యారోబాము చెయ్యి ఎండిపోయింది. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, దాని మరి ఏ ఒక చెయ్యినైతే చాపాడో ఆ చాపిన యొక్క ఆ చెయ్యి దాని యొక్క జీవాన్ని కోల్పోయింది అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని తీర్పును ప్రకటించిన దైవజనుని పట్టుకొనమని యారోబాము తన చెయ్యిని ఆ దైవజనుని వైపునకు చాపగా రాజైనటువంటి యారోబాము చెయ్యి ఎండిపోయింది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈ చెయ్యి ఎండిపోయింది. ఎండిపోవడం అంటే ఈ యొక్క దీనికి సంబంధించిన ఆత్మీయ ఆ విషయాన్ని, ఆత్మీయ అర్థాన్ని నేను మీకు తెలియజేయాలని ప్రభు సేవకునిగా ఆశపడుతున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, మరి యేసు ప్రభు యొక్క ఖచ్చితమైనటువంటి సేవకులను త్రాగుబోతులుగాను, అక్రమార్కులుగాను, ఏమండి వ్యభిచారులుగాను, ఏమండి లోకానికి చూపించే ఏ పరిపాలనైనా, ఏ పరిపాలకులైనా ఏమండి మరి ఆ పరిపాలన కూడా ఎండిపోద్ది. ఆ పరిపాలకుల పరిస్థితి కూడా ప్రియా దేవుని బిడ్డలారా ఆశీర్వాదకరంగా వారి పరిస్థితులు ఉండవు. ప్రియా దేవుని బిడ్డలారా, మరి అటువంటి పరిపాలనలో ఏమండి వర్ధిల్లనే వర్ధిల్లవు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. మరి అంతేకాకుండా మరి దాని మీద ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం ఏమండి క్రమక్రమంగా తగ్గిపోతుంది అనేటటువంటి అర్థమే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి ఈ ఎండిపోయిన చెయ్యిలోని ఆత్మీయ భావమునై ఉన్నది అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. ఎవరైతే ఖచ్చితమైనటువంటి ప్రభు సేవకులను ఏమండి మరి వారి వైపునకు మరి ఆ వేలు పెట్టి చూపించడం, వారి మీద లేనిపోని ఏమండి వాటిని ఆ లేనిపోని నేరాలు, లేనిపోని తప్పులను మరి చూపించే ప్రయత్నం, మోపేటటువంటి ప్రయత్నం, మరి కల్పించి కూడా మరి లేని వార్తలను కూడా పుట్టించే ప్రయత్నం ఎవరు చేసినా వారి పరిస్థితులు ఏటవుతాయంటే ఎండిపోతూ ఉంటాయి పరిస్థితులు. అంటే శాపకరమైన పరిస్థితులు ఏమండి వారి జీవితాలను పట్టి పీడిస్తాయి. శాపకరమైన పరిస్థితులతో వారి జీవితాలు దేవుని ద్వారా నింపబడుతూ ఉంటూ ఉంటాయని తప్పక తెలుసుకోవాలని ప్రభు సేవకునిగా నేను మీకు తెలియపరుస్తున్నాను. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, దైవజనుని ద్వారా దేవుడు ప్రకటించినటువంటి ఆ తీర్పునకు సంబంధించినటువంటి ప్రకటన వినగానే ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని మాటకు లోబడి పశ్చాత్తాప హృదయముతో ఏమండి పాపాలను ఏమండి మరి ఆ యారోబాము ఒప్పుకొనవలసింది పోయి ప్రియా దేవుని బిడ్డలారా, ప్రకటించినటువంటి దైవజనుని పట్టుకొని బంధించి చిత్రహింసలు చేటుకు ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి హాని తలపెట్టుటకు యారోబాము పూనుకున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే ఆనాడు ప్రియా దేవుని బిడ్డలారా యారోబామే కాదు ప్రియా దేవుని బిడ్డలారా, నేడు కూడా మనం ఒకవేళ యారోబాము వలె ప్రయత్నించినా పూనుకున్న మన జీవితాలు కూడా ప్రియా దేవుని బిడ్డలారా యారోబాము వలె ఏమండి శాపకరమైనటువంటి ఏమండి ఆ పరిస్థితుల మధ్య ఎండిపోతాయి, మాడిపోతాయి, ఖాళీ బూడిదైపోతాయి. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, యారోబాము తన మీదకి దేవుడు పంపబోయే ఆయన కోపముతో కూడినటువంటి తీర్పుల కన్నా ఎండిపోయిన తన చెయ్యి మరలా బాగుపడినట్లు దేవుని యొద్ద వేడుకొనమనగా ఆ దైవజనుడు వేడుకొనగా ప్రియా దేవుని బిడ్డలారా మరలా ఆ చెయ్యి దేవుని యొక్క జీవాన్ని పొందుటను మనం చూడగలం. రాజుల మొదటి గ్రంథం 13వ అధ్యాయం 5-6 వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. ఏమండి మరి యారోబాము విషయం మనం ఇక్కడ చూస్తూ ఉన్నప్పుడు చెయ్యి బాగుపడింది కానీ దేవుని తీర్పుల నుండి ప్రియా దేవుని బిడ్డలారా తనను తన యొక్క సంతతి వారిని కాపాడుకోలేకపోయాడు. ఎవరంటే యారోబాము. ప్రియులారా, దేవుని దగ్గర ఏది అడిగాడంటే యారోబాము స్వస్థత అడిగాడు, అంతేగాని శాపాన్ని ఏం చేశాడంట, తన దగ్గరే ఉంచుకున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, పాపాన్ని తన దగ్గరే ఉంచుకున్నాడు, దుర్మార్గాలు కూడా తన దగ్గరే ఉంచుకున్నాడు. ప్రియులారా, నేటి దినాల్లో కూడా చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే శాపాలు వారి దగ్గరే ఉంచుకుంటారు, ఏమంటే దుర్మార్గాలు వారి దగ్గర ఉంచుకుంటారు, పాపాలు వారి దగ్గర ఉంచుకుంటూ ఉంటారు. తాత్కాలిక సంబంధించినటువంటి స్వస్థతలకి ఏమండి ప్రాముఖ్యతనిస్తూ ఆ తాత్కాలిక స్వస్థత, తాత్కాలిక ఏమండి ఆ యొక్క ఆరోగ్యము కొరకు కొంతమంది ఏమండి మరి దేవుడు నన్ను బాగు చేయాలని యారోబాము వలె అడుగుతూ ఉంటారు. ప్రియా దేవుని బిడ్డలారా, శాశ్వత స్వస్థత మనకు లభించాలి అంటే తప్పక మన జీవితాల్లో ఏమండి మరి మనలో ఉన్నటువంటి శాపాల నుండి మనం విడుదల పొందడానికి ప్రయత్నం చేయాలి. దుర్మార్గపు క్రియలు విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఏమండి పాపాలను విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయగలిగితే శాశ్వత స్వస్థతను మన జీవితాల్లో మనం పొందగలం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, యారోబాము తాత్కాలిక స్వస్థత కోరుకున్నాడే కానీ శాశ్వత దేవుని యొక్క కోపము నుండి, శాపము నుండి ఏమండి తన ఆ క్రియలకు సంబంధించిన ఆ దుర్మార్గపు ఏమండి ఆ క్రియల నుండి, లేక ఆ దుర్మార్గపు క్రియల ద్వారా వచ్చేటటువంటి ప్రియా దేవుని బిడ్డలారా ఆ శాపకరమైనటువంటి పరిస్థితుల నుండి తాను ఏమండి మరి క్షమించబడినట్లు పశ్చాత్తాపానికి తన జీవితంలో ఏమండి చోటు ఇవ్వలేదు. ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి దేవుని దగ్గర పశ్చాత్తాపడి ఉంటే దేవుడు ఏమండి తన్ని క్షమించేవాడు, తన యొక్క పరిస్థితులను కొంతలో కొంత మేలుకరంగా అయినా నడిపించేవారు. అంటే ఆయన చేసినటువంటి దుర్మార్గపు క్రియలకు ఏమండి మరి దేవుని విధానములో ఒకవేళ శిక్షలు ఆయన కలుగు చేసిన ప్రియా దేవుని బిడ్డలారా, అవి యారోబాము భరించేటట్లే సహించేటట్లే ఉంటాయి. కానీ యారోబాముకి ఎటువంటి నాశనాన్ని ఏమండి నష్టాన్ని కలుగు చేసేవిగా మరి ఉండేవి కావేమో. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. కానీ యారోబాము ఏం చేశాడంటే ఏమండి ఎండిన తన యొక్క ఆ చేతిని మరలా బాగు చేయమని కోరుకున్నాడే తప్ప తన యొక్క ఏమండి ఆ శాపకరమైనటువంటి మరి ఆ దుర్మార్గపు క్రియల నుండి ప్రియా దేవుని బిడ్డలారా దేవుని కోపము నుండి మరి తను ఆ మరి తప్పించబడినట్లు ఏమండి తప్పించుకొనున్నట్లు దేవుని దగ్గర పశ్చాత్తాపడలేదు. తన దుర్మార్గాల విషయమై, తన పాపాల విషయమై, శాపకరమైనటువంటి తన పరిస్థితుల విషయమై దేవుని దగ్గర పశ్చాత్తాపడలేదు. దేవుని ప్రజలను కూడా మరి ఆ పశ్చాత్తాపడి దేవునికి దగ్గరగా చేసే ప్రయత్నాలు యారోబాము చేయలేదు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. గనుక దేవుడు తన దైవజనుని ద్వారా ప్రియా దేవుని బిడ్డలారా ప్రకటించినటువంటి తీర్పుల విషయమై, వారు చేసినటువంటి పాపాల విషయమై యారోబాము రాజు కానీ ఇశ్రాయేలు ప్రజలు ఏమండి వారు కానీ పశ్చాత్తాప పడకపోవటను బట్టి ప్రియా దేవుని బిడ్డలారా ఈ విషయాలు గమనించండి. అంటే రాజు పశ్చాత్తాపడలేదు, ఇశ్రాయేలీలు కూడా పశ్చాత్తాపడలేదు. రాజు పశ్చాత్తాపడి ఇశ్రాయేలీలను కూడా మీరు కూడా పశ్చాత్తాపడండి అని వారికి తెలియపరిచి, నేను మిమ్మల్ని ఈ విధంగా దేవునికి విరోధులుగా నేను నడిపించాను నా యొక్క స్వార్థము కొరకై అనేటటువంటి విషయాలను యథార్థంగా చెప్పి వారిని కూడా పశ్చాత్తాప ఆ అనుభవంలోనికి నడిపించుంటే ప్రియా దేవుని బిడ్డలారా ఆ పరిస్థితులు వేరే విధంగా ఉండేవి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా రాజు పశ్చాత్తాపడలేదు, ఇశ్రాయేలీలు కూడా పశ్చాత్తాప పడకపోవటను బట్టి ప్రియా దేవుని బిడ్డలారా యారోబాము పరిస్థితులు, అతని సంతానికుల పరిస్థితులు, ఇశ్రాయేలీల పరిస్థితులు ఎంత భయంకరముగా మారునో ప్రియా దేవుని బిడ్డలారా దేవుడు తన ప్రవక్త అయినటువంటి అహియా ద్వారా మరి ముందుగా ఏమండి తెలియజేయటను ఆ ఒక రాజుల మొదటి గ్రంథం 14వ అధ్యాయములో మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. ఆ ఒక రాజుల మొదటి గ్రంథము 14వ అధ్యాయం అంతా మీరు చదువుట ద్వారా ఈ విషయాలు మీకు తెలియపరచబడతాయి. ప్రియా దేవుని బిడ్డలారా, ఇటువంటి భయంకరమైన తీర్పులు మరి యారోబాము మీదకి రాబోతున్నాయో ప్రియా దేవుని బిడ్డలారా ఈ విషయాలు ఏమండి రాజుల మొదటి గ్రంథం 14వ అధ్యాయం 7 నుండి 20 వరకు దయతో మీరు వాటిని చదువుట ద్వారా చాలా విషయాలు మీకు తెలియపరచబడతాయి. రాజుల మొదటి గ్రంథం 14వ అధ్యాయం 10 నుండి 12 వరకు ఏమండి అహియా ప్రవక్త యారోబాము భార్యతో ఏమండి అంటే యారోబాము భార్య అంటే ఆమె యొక్క రాణి. ప్రియా దేవుని బిడ్డలారా, ఆ రాణితో దేవుడు చెప్పమన్నటువంటి మాటలు ఏమండి మరి అహియా ప్రవక్త దేవుని యొక్క మరి ఆజ్ఞ మేరకు చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. ఆ మాటలు ఒకసారి నేను చదివి వినిపిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ప్రార్థన పూర్వకంగా వినాలని ప్రభు సేవకునిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. కాబట్టి యారొబాము సంతతి వారి మీదకి నేను కీడు రప్పించుచు ఇశ్రాయేలు వారిలో అల్పులు కానీ గనులు కానీ లేకుండా మగవారినందరినీ యారొబాము వంశము నుండి నిర్మూలము చేసి పెంట అంతయు పోవునట్లుగా ఒకడు అవతలకు దానిని ఊడ్చివేసినట్లు యారొబాము సంతతిలో శేషించిన వారిని నేను ఊడ్చివేయుదును. పట్టణమందు యారొబాము సంబంధులలో మరణమగు వారిని కుక్కలు తినును, బయట భూమిలో మరణమగు వారిని ఆకాశ పక్షులు తినును. యెహోవా మాట ఇచ్చి ఉన్నాడు, కాబట్టి నీవు లేచి నీ ఇంటికి పొమ్ము. నీ పాదములు పట్టణములో ప్రవేశించుచున్నప్పుడే నీ బిడ్డ చనిపోవును అని దేవుడు అహియా ప్రవక్త ద్వారా యారొబాము భార్యతో చెప్పుటను మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, రాజైనటువంటి యారొబామును అనుసరించిన ఇశ్రాయేలీలు బలమైన జనాంగముగా ఉండక చీలిపోయి వెళ్ళగొట్టబడ్డారు. అష్షూరీయులు ఇశ్రాయేలు మీదకి వచ్చి చెరగును పోయారు. ఈ విధంగా ఉత్తర భాగమందు ఉన్నటువంటి ఇశ్రాయేలీయులు నాశనమై ఊరు పేరు లేకుండా పోయారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఇది చరిత్ర సత్యం. రాజుల రెండో గ్రంథం 17వ అధ్యాయం 18 నుండి 23 వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. కనుక యారొబాము వలె దేవుని కోపాన్ని శాపాన్ని పొందేవారిముగా కాక ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని, ఆయన వాక్యము నిర్దేశించినటువంటి జీవితాన్ని కలిగి ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన శాశ్వత కృపను, శాశ్వత ఆయన దయను మనం పొందుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఇదియే ప్రియా దేవుని బిడ్డలారా బైబిల్ చరిత్రలో యెండిపోయిన ఒక రాజు చేయికి సంబంధించిన ఏమండి మరి అంశానికి సంబంధించిన సందేశమునై ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మరి మనం వినడం జరిగినది. వచ్చే వారం మరొక నూతనమైనటువంటి అంశంతో నూతనమైనటువంటి ఆధ్యాత్మిక సందేశాన్ని మనం ధ్యానం చేసుకునబోతున్నాం. మరి ఈ యొక్క బైబిల్ చరిత్రలో యెండిపోయిన ఒక రాజు చెయ్యి అనేటటువంటి ఈ అంశానికి సంబంధించిన ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఎన్నో విషయాలను మనం ధ్యానం చేసుకుని ఉన్నాం. మరి దేవుడు ఏ రకమైన ఆత్మీయతను మన యొద్ద నుండి కోరుతున్నాడో ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఆత్మీయతకు మన జీవితాల్లో చోటు మనం ఇస్తూ యారొబాము లాంటి ప్రియా దేవుని బిడ్డలారా శాపకరమైన పరిస్థితులకు, దుర్మార్గాలకు, పాపాలకు దేవుని ప్రజలను కూడా దేవుని సన్నిధి నుండి, దేవుని కార్యాల నుండి, దేవుడు నిర్ణయించినటువంటి విధి విధానాల నుండి దూరము చేసేటటువంటి యారొబాము లాంటి ఆ ఒక భ్రష్ట స్థితికి మన జీవితాల్లో చోటువ్వకుండా దేవుడు కోరే ఆత్మీయతలో మన ముందుకి సాగిపోదాం రండి. ముగి ప్రార్థన ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు, వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ యొక్క అంశము ద్వారా ఎన్నెన్నో విషయాలు మీరు మాకు తెలియపరిచి మా ఆధ్యాత్మిక జీవితంలో మేము మరి ఎటువంటి ఆత్మీయతను కలిగి ఉండాలో, ఎటువంటి మరి భ్రష్ట స్థితులకు మేము చోటువ్వకూడదో మాతో నేరుగా మాట్లాడిన సర్వశక్తిమంతుడా, నీకు మహిమ చెల్లిస్తున్నా. ప్రభువా, ఈ మాటలు విన్న మా ప్రియులను మీరు దీవించి వారు నీవు కోరే ఆత్మీయతను కలిగి యరొబాము లాంటి అయా స్థితిగతులకు చోటు ఇవ్వకుండా నీవు కోరే ఆత్మీయతలో ముందుకు సాగి నిత్యమైన నీ కృపను, నిత్యమైన నీ దయను వారు పొందుకున్నట్లు నిత్యము అట్టి ఆత్మీయతలో వారిని స్థిరపరిచి నడిపించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమైన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రద్ధతో నీ మాటలు విన్న మా ఆత్మీయులకు, సర్వలోక పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడు నడిపించి కాపాడునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తము సంపూర్ణమైనది. అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను నూరంతులుగా ఆశీర్వదించునుగాక. తన సమాధానముతో ప్రభు మిమ్ములను మీ కుటుంబాలు నింపునుగాక. ఆమేన్, ఆమేన్.